నిజానికి వీడిని మొట్టమొదటి దుర్గా అని ఎవరు పిలిచారో తెలుసా? మహిషాసురుడు పిలిచాడు. ఎట్లా? ముందర మహిషాసురుడు ఆవిడెవరో చూసి రమ్మని పంపిస్తే వెళ్ళి అతడి చారులు చూసి అందగత్త అని చెప్తాడు, వివాహం చేసుకోమంటే కాదని యుద్ధం అయ్యి చివరికి ఇతడే యుద్ధానికి వచ్చినప్పుడు కూడా ఆవిడట ఆయన ఎదురుపడింది. చూసి పెళ్లి చేసుకో అన్నట్ట. నేను నిన్ను పెళ్లి చేసుకో, నీ పెళ్లి చేయడానికి వచ్చా కదా నేను అంది ఆవిడ. అన్నది వీడు వెంటబడుతూ ఉంటే కొంచెం దూరం వెళ్ళి వాడు తను సమీపించేదాకా ఆగి మళ్ళీ పరిగెత్తి, వాడు సమీపించేదాకా ఆగి మళ్ళీ పరిగెత్తి, ఇట్లా అంది అందకుండా ముందుకు వెడుతూ ఉంటే దుర్గే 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 అని పిలిచాట. అంటే అర్థం ఏమిటి? పొందడానికి వీలుదేని దానా, నేను ఎంతైనా నిన్ను సమీపించలేకపోతున్నా, గమనమునకు కష్టమైనది, అంటే నేను నీ సమీపానికి రావడానికి, నీ దగ్గరికి రావడానికి చాలా ఇబ్బందిగా ఉంది అన్నాడు. నిజమే కదా, దుష్టులైనటువంటి వారు అమ్మవారి దగ్గరికి వెళ్ళగలరా? దుష్టదూరా అని కదా అమ్మవారికి ఉన్నటువంటి నామాల్లో ఒకటి. దుష్టులకి దూరంగా ఈవిడు ఉంటుందా? దుష్టులే ఈవిడి నుంచి దూరంగా పెడతారు. దుష్టులు సమీపించటానికి వీలు లేనటువంటిది అని ఆ దృష్టితో దుర్గా అంటే నేను నిన్ను పొందలేకపోతున్నాను అని వాడన్నాడు. నిజమే, ఎలా పొందుతాడండి? దుర్మార్గమైనటువంటి ఆలోచనలు కలిగిన వాడు అమ్మవారిని సమీపించగలడా? సమీపించలేరు. మనం కూడా లోకంలో చూస్తూ ఉంటాం, దుర్మార్గులైనటువంటి వారు కొంతమంది మంచి వాళ్ళ దగ్గరికి వెళ్ళలేరు, వాళ్ళు సమీపించటానికి కూడా భయపడుతూ ఉంటారు. వద్దులేండి వాళ్ళ దగ్గరికి మేమెందుకు అంటారు. ఆ విధంగా ఉండడం అదొక అర్థం. వాడు ముందర దుర్గా అన్నా, నిజానికి దుర్గా అన్నటువంటి నామం ఆవిడికి దుర్గమాసురుని సంహరించటం వల్ల, దుర్గుడని కూడా అంటారు వాణ్ణి, సంహరించటం వల్ల రావడమే కాదు, వాస్తవంగా దేనికి వచ్చింది అంటే దుర్గతి నాశిని, దుర్గా దుర్గతి నాశిని. ఇది మాత్రం మనం చక్కగా అనుకోవచ్చు, దుర్గతులను పోగొట్టేది అని. దుర్గతులంటే ఏమిటి అంటే భూమి మీద జీవించి ఉండగా ఉన్న స్థానం నుంచి పడిపోయి అధోగతి పాలయ్యారండి అని అంటూ ఉంటాం మనం. అట్లా అధోగతి పాలవకుండా ఉండడం చూస్తుంది. మనం ఉన్న స్థానంలో ఉన్నవాళ్ళం ఉన్నట్టుగా చక్కగా ఉండేట్టుగా చేస్తుంది. అంతేకాదు, శరీరం వదిలిన తరువాత కూడా దుర్గతి పాలవకుండా అధోగతి పాలవకుండా మనకి ఉన్నతమైనటువంటి స్థానాన్ని ఇస్తుంది. అంటే చనిపోయిన తర్వాత భూమి మీద ఉన్న వాళ్ళ నరకానికి ఎడితే దుర్గతి, స్వర్గానికి ఎడితే సద్గతి. మనం అదే కదా, ఎవరైనా చనిపోయారనగానే సద్గతి ప్రాప్తిరస్తు అంటాం. అంటే సద్గతులు కలిగిస్తుంది. దుర్గతులు పోగొట్టేటటువంటిది భూమి మీద ఉన్నప్పుడు కానీ, అంటే ఇక్కడ ఆవిడ్ని పూజిస్తూ ఉంటే మనం ఉన్న స్థానం నుంచి పడిపోకుండా ఉన్నత స్థానానికి వెళ్ళేట్టు చూస్తుంది. శరీరం వదిలిన తర్వాత సద్గతులు దొరికేటట్టుగా చేస్తుంది. అందువల్ల ఆవిడ దుర్గా. అందుకే దుర్గా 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 అని ఒక్క మాట గనక అన్నట్టయితే ఎన్నో రకాలైనటువంటి కష్టాల నుండి తప్పించుకోవడానికి వీలవుతుంది అంటారు. దుష్ట ప్రయోగాలు కానీ కష్టాలు కానీ వచ్చినప్పుడు వేరే మంత్రం కూడా అక్కర్లేదండి. దుర్గా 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 అని కనుక గట్టిగా అనుకున్నట్టయితే దుర్గే అని సంబోధించినా సరే ఆవిడ మనని దుర్గతుల నుంచి రక్షిస్తుందట. అంతేకాదు దుర్గంలాగా మనని కాపాడుతుంది. దుర్గం అంటే తెలుసు కదా, కోట. ఒక కోటలాగా మన చుట్టూతా ఒక చక్కని రక్షక కవచం ఏర్పరచి మనని రక్షిస్తుంది. అటువంటి దుర్గ రూపంలో మనకు అమ్మవారు దర్శనమియ్యబోతూ ఉన్నారు. పండగ అంటే తెలుగు వాళ్ళకి దసరాల మొత్తం మీద పండగ అంటే దుర్గాష్టమేనండి. పిల్లలకి తలంట్లు పోయడం, కొత్త బట్టలు కట్టడం, పిండి వంటలు చేసి వాళ్ళకి పెట్టడం, అంటే దీక్షలో ఉన్నవారు తినరు గనక తినేవాళ్ళైతే తినొచ్చు. ఇవన్నీ చేసేది దుర్గాష్టమే. ప్రధానమైనటువంటి పండుగ దుర్గాష్టమి. అందరూ ఆ తల్లి యొక్క అనుగ్రహాన్ని పొంది దుర్గతుల నుండి రక్షించబడుదురుగాక అని ప్రార్థన చేస్తూ.